ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై పీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఎక్కడివో పాత ఆధారాలు పెట్టి అవాస్తవాలను ప్రచారం చేస్తూ ఉన్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే బ్లాక్మెయిల్ చేసి గెలిచారు అని విమర్శిస్తూ అలాంటి వ్యక్తి మాటలు విని మాజీ మంత్రులు రావడం సిగ్గుచేటు అన్నారు. చెక్ డ్యాంల నిర్మాణంలో స్టీల్ వాడలేదని, ఇది పక్కా నాసిరకంగా కట్టారని అర్థమవుతుందని పేర్కొన్నారు. గతంలో గేట్లు ఎత్తినప్పుడు కొట్టుకుపోని చెక్ డ్యాంలు ఇప్పుడు ఎట్లా కొట్టుకుపోతాయని వాపోయారు.
ఇసుక దొంగలతో కాంగ్రెస్ నాయకులు కుమ్మక్కయ్యారని మాట్లాడుతున్నారు. నాసి రకం పనులు చేసింది మీరు కాదా అని అడుగుతున్నా. ఎన్ని చెక్ డ్యాములు కట్టిండ్రు, ఎన్ని చెక్ డ్యాములు కూలిపోయినాయి, ఏ నాణ్యతా ప్రమాణాల ప్రకారం కట్టిండ్రు, దాని మీద ఎన్ని వార్తలు వచ్చినాయి, ఎంతమంది దాని మీద కంప్లైంట్ చేసిండ్రు, ఇవన్నీ గుర్తు రావట్లేదా? మీరు ఓవర్లోడ్లతో తీసుకుపోతా ఉంటే శాయంపేట నాగంపేట దగ్గర మా కార్యకర్తలు అడ్డుకుంటే, ఓవర్లోడ్లతో తీసుకుపోతుంటే అడ్డుకుంటే పది మంది మీద కేసు పెడితే ఇవాళ హుజరాబాద్ కోర్టు తిరుగుతున్నారు. మీరు మమ్మల్ని ప్రశ్నించడంలా ఆ రోజు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు ఇవాళ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు హుజరాబాద్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ గా ఉండే, జమ్మికుంటలో లారీని దొరకబట్టి లారీని కాంటా మీదకి ఎక్కించి ఓవర్లోడ్ ఉన్నదని ప్రూవ్ చేయలేదా? ప్రూవ్ చేస్తే పది మంది మీద కేసు పెట్టారు మీరు. ఇప్పటికి కూడా వెంకట్ గారి మీద, బల్మూరి వెంకట్ గారి మీద కేసు నడుస్తా ఉంది. దీనిలో ఇసుక దొంగ ఎవడని అడుగుతున్నా. ఇసుక దొంగల మీద కేసు అవుతుందా, ఇసుకను కాపాడేటోళ్ళ మీద కేసు అవుతుందా? మీరు ఆలోచించాలి. గోదావరి నదీ జలాలలో మేటలు వేసినటువంటి ఇసుకను మాత్రమే ప్రభుత్వం తీసి అమ్మేటువంటి అధికారం ఉండేది, ఆ యొక్క పాలసీలు ఉండేది కాంగ్రెస్ లో. మేటలు పెట్టినప్పుడు వచ్చినటువంటి ఇసుక గోదావరి పరివాహక ప్రాంతాల్లో భూములు ఉన్నటువంటి వ్యవసాయ భూముల్లో, రైతు భూములలో పెట్టినటువంటి మేటను మాత్రమే ఇసుక తీసి అమ్మాలని టెండర్ల ద్వారా కాంగ్రెస్ పెట్టినటువంటి పాలసీ. వాగులలో మానేరులో ఇసుక తీయాలని పెట్టిన పాలసీ మీదే. మీరు దొంగలు పట్టుకొని ఇసుక దొంగలు మీరు. కౌశిక్ రెడ్డి గారు మొన్న ఏమన్నారంటే, జెలిటన్స్ పెట్టి ఎట్లా పేల్చారో నేను వీడియో చూపిస్తా అన్నాడు. వీడియో చూపించి ఏం చేశాడు, ఒక ఫోటో చూపించాడు. ఒక పెద్ద బండరాయి, ఆ బండరాయికి ఒక రంధ్రం, దాంట్లో వైరు. అది వీడియో ఎట్లయితుంది? కౌశిక్ రెడ్డి మాట్లాడింది ఏంది? ఈ ప్రాజెక్టుని, ఈ చెక్ డ్యామ్ని ఎలా పేల్చారో I have evidence, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, ఈ ఎవిడెన్స్ చూపిస్తే ఎమ్మెల్యే రాజీనామా చేస్తాడా అని అడిగాడు. అరే ఫోటో కాదు కౌశిక్, నువ్వు వీడియో పెడతాను, నువ్వు ఎలా పేల్చారు అంటే డ్రిల్ వేసింది, అట్లా పెట్టింది, అవన్నీ విజువల్స్ నీ దగ్గర ఉన్నాయని మేము అనుకున్నాం. తీరా చూస్తే నీ ఫోటో పక్కన ఒక ఫోటో కనబడుతుందా రాయేసినట్టు. నువ్వు రా, నేను తీసిపోతా. గ్రామాలలో బాయిలు తవ్విన కాడ ఐదారు సంవత్సరాల కింద బాయిలు తవ్విన రాళ్ళు కొట్టి బత్తీలు పెట్టి రాళ్ళు కొట్టినటువంటి బాయిల దగ్గర కూడా ఇప్పుడు వైర్లు కనబడతాయి. ఓ రైతు తన వ్యవసాయ పొలం అవసరాల కోసం, నీళ్ళ కోసం బావిలో బండి వస్తే కొడితే ఇప్పటికి కూడా ఐదారు సంవత్సరాల తర్వాత పోయిన తర్వాత కూడా మొరం కుప్పలలో వైర్లు వెళ్తాయి. నిర్మాణం కోసం అక్కడ ఉన్నటువంటి గుండ్లను జెల్టెంట్స్ పెట్టి పేలిస్తే పాత ఆధారాలను పట్టుకొని ఇప్పుడు పేల్చినట్టు. నీ కేసీఆర్ ఏమో మేడిగడ్డ కుంగ అనే ఇసుక మీద కడితే అన్నారు. నువ్వు కట్టింది దేని మీద కట్టావు? నువ్వు రాయి మీద కట్టావా, బంగ్లా మీద కట్టావా? ఇది కూడా ఇసుక మీద కట్టింది కదా. నాణ్యతా ప్రమాణాలు లేకుండా టిఆర్ఎస్ ధనార్జనే ధ్యేయంగా మొత్తం మానేరు మీద కట్టినటువంటి ప్రతి ప్రాజెక్టు, ప్రతి చెక్ డ్యాము నాణ్యత లోపించినయే. ఇప్పుడు కూడా.